హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మన అమలాపురంలో మెతల్లుfry ఎక్కడైనా తిన్నారా? నేను చెప్పిన ప్లేస్లో మెతల్లుfry సూపర్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంది. ఈ షాప్ పేరు జై దుర్గ చికెన్ సెంటర్. ఇక్కడ కాజుతో చేసిన చికెన్ పకోడీ అయితే చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాను. వీళ్ళ దగ్గర అయితే స్పెషల్. అలాగే మెతల్లుfry ఇది కూడా స్పెషల్గా చేస్తారు. ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ నల్లవంతెన డౌన్లోని సాయి భవానీ మెడికల్ షాప్ ఎదురుగా అయితే ఉంటుంది. ఇటు నుంచి ఎర్రవంతెన కూడా వెళ్ళొచ్చు. ఈ జై దుర్గ చికెన్ పకోడీ సెంటర్ నుంచి చాలామంది చికెన్ పకోడీ పట్టుకెళ్తున్నారు, అలాగే fish fry కూడా తీసుకెళ్తున్నారు. నాకు స్పెషల్గా మెతల్లుfry అయితే బాగా నచ్చింది. కాజు చికెన్ పకోడీ ఎప్పుడు తినేదే, కాకపోతే మెతల్లుfry అయితే నేను ఫస్ట్ టైం అమలాపురంలో ఇక్కడే ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది. వీళ్ళ తయారు చేసి కూడా చాలా బాగా చేస్తారు. ఇది ఫుల్గా చేప ఫ్రై చేస్తున్నారు, ఇది ఒక స్పెషల్ అంట వీళ్ళ దగ్గర. ఇలా పెద్ద చేపలు ఫ్రై కావాలంటే మాత్రం కొంచెం సైజు బట్టి కాస్ట్ అయితే చెప్తారు. దీని కాస్ట్ సుమారుగా నూట యాభై రూపాయలు చెప్పారు. ఈ షాప్ యజమాని పేరు శివగారు. ఈయన చాలా బాగా తయారు చేస్తారు. చేపల ఫ్రైకి అలాగే చికెన్ ఫ్రైకి వేరేగా బాండీలు అయితే పెట్టారు. దేనికి దాంట్లో ఫ్రై చేసి అయితే ఇస్తారంట. ఎక్కడ కముజుపిట్ట ఫ్రై కూడా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అమలాపురంలో నాకు తెలిసి ఇది చేపల ఫ్రై చేసే షాప్ ఇది ఒకటే అనుకుంటా. ఇంకెక్కడన్నా ఉంటే కామెంట్ చేయండి, మీరు ఎక్కడన్నా టేస్ట్ చేశారేమో కామెంట్ చేయండి. ఇది పెద్ద చేపలు ఫ్రై చేయడానికి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక ఎగ్ అయితే తీసుకున్నారు, దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేశారు. చేపలకైతే బాగా పట్టించారనమాట. ఫుల్గా చేప చేప ఫ్రై అయితే చేసేస్తున్నారు. ఇక్కడ చేపల ఫ్రై కానీ అలాగే మెతల్లుfry కానీ ఏదైనా రీజనబుల్ కాస్ట్ అయితే పెట్టారు. మా అమలాపురం అలాగే కోనసీమ సైడు మెత్తళ్ళు అంటారు, చిన్న చిన్న చేపలు. ఈ చేపల్ని కొన్ని ఏరియాల్లో నెత్తళ్ళని కూడా అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు తయారు చేసే చేప ఫ్రైలో ముళ్ళు అయితే చాలా తక్కువ ఉంటాయంట. ఇక్కడ ఈవినింగ్ టైంలో చాలామంది అయితే ఆగి ఈ చేపల ఫ్రై కానీ చికెన్ పకోడీ కానీ అయితే తీసుకెళ్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. జనరల్గా ఇలాంటి చేపల ఫ్రై అయితే రెస్టారెంట్లో అయితేనే చూస్తాము, వాళ్ళు పెద్ద పెద్ద చేపలు ఫ్రై చేసి మనకైతే తీసుకొస్తారు. అలాంటిది రోడ్ సైడు చిన్న బడ్డీ దగ్గర ఇలా చేపల ఫ్రై అయితే చేస్తున్నారు. టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీళ్ళు ఫ్రెష్గా ఉండే చేపలు అలాగే మెత్తళ్ళు ఇంకా చికెను అప్పటికప్పుడు తయారు చేస్తారు. చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయంట, మెత్తలు కూడా ఫ్రెష్గా తీసుకుంటారని చెప్పారు. పకోడీ అమలాపురంలో ఎక్కడైనా దొరుకుతుంది. చేప ఫ్రై తినాలంటే మాత్రం ఈ షాప్ ఒకటే నాకు తెలిసి. ఇది చేప ముక్కల ఫ్రై అనమాట. మసాలా కూడా బాగా అంటించారు. మనం చెప్తే దాన్ని బట్టి మసాలా అయితే వేస్తారు. నేనైతే తక్కువ చెప్పాను.
ఈవినింగ్ టైంలో నాన్ వెజ్తో చేసిన స్నాక్స్ ఇష్టపడతారా లేకపోతే వెజిటేరియన్ స్నాక్స్ ఇష్టపడతారా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి స్నాక్స్ అయితే తింటారో కామెంట్ చేయండి. చేప ముక్కలు ఫ్రై అయితే చాలా బాగా చేశారు, బాగా కుక్ అయింది. టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది. నాకు మెయిన్గా ఇంకా మెత్తల ఫ్రై అనమాట ఫేవరెట్ అనిపించింది. మెత్తల ఫ్రై పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లో అయితే తిన్నాను. ఇంట్లో ఎప్పుడూ కర్రీ అయితే వండుతారు, పులుసు కింద పెడతారు, లేకపోతే ఇగురు చేస్తారు. కానీ మెత్తల ఫ్రై తింటాం మాత్రం బయట ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ బాగుంది. ఈ షాప్ దగ్గర చిన్న అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది, వాళ్ళు ఏమేమి తయారు చేస్తున్నారో, ఎలాంటి ఫ్రై చేస్తున్నారు అనేది అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. అదొకసారి వినండి.
కాజు చికెన్ పకోడీ అమ్మబడును. మరియు మా వద్ద చికెన్ వడ, ఎగ్ ఆమ్లెట్, మెత్తల ఫ్రై, చేప ఫ్రై అమ్మబడును. ఇంకా కబాబ్, లాలీపాప్ అమ్మబడును. మా వద్ద చికెన్ పకోడీ, కాజు చికెన్ పకోడీ అమ్మ.
ఇలాంటి అనౌన్స్మెంట్ అయితే వీళ్ళైతే చేస్తున్నారు, ప్రమోట్ అయితే చేసుకుంటున్నారు. ఇది ఇంకా మెత్తల ఫ్రై, చిన్న చిన్న చేపలు. దీన్ని ఫ్రై కోసం అయితే చూసాను అనమాట ఎలా చేస్తారని. మేకింగ్ కూడా చాలా బాగుంది. చికెన్ పకోడీ కోసం చికెన్ అయితే కట్ చేస్తున్నారు. ఫ్రెష్గా చికెన్ అయితే కోసి అప్పటికప్పుడు ఇలా ముక్కలు తయారు చేసి చికెన్ పకోడీ అయితే తయారు చేస్తున్నారు. వీళ్ళు తయారు చేసుకున్న మసాలాలో బాగా మ్యారినేట్ చేసి ముక్కల్ని తర్వాత ఫ్రై అయితే చేస్తున్నారు. పకోడీ అయితే చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను, ఇంటికి కూడా తీసుకొచ్చాను. శివగారు షాప్ యజమాని క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నారు, టేస్ట్ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు చికెన్ పకోడీ అలాగే చేప ఫ్రై కూడా వేడివేడిగా చేసేస్తున్నారు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ తయారు చేస్తున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. టేస్ట్ చేశాను అని చెప్పాను కదా. మేకింగ్ ప్రాసెస్ కూడా బాగా తయారు చేస్తున్నారు వీళ్ళు. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. కాజుతో తయారు చేసిన చికెన్ పకోడీ ఇది చూడడానికి చాలా బాగుంది. కాజులు కూడా బాగా ఎక్కువ వేశారు. ఇంక ఇది మెత్తల ఫ్రై, ఇంకా పెద్ద చేపల ఫ్రై, ఇంకా చిన్న ముక్కలు చేసిన చేప ముక్కలు కూడా ఫ్రై కూడా బాగుంది. నేనైతే ఫస్ట్ ఫస్ట్ మెత్తల ఫ్రై అయితే తీసుకున్నా. చాలా బాగా కుక్ అయినాయి ఇవి, కరకరలాడుతున్నాయి. చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి కానీ అలాగే తినేయచ్చు. మెత్తల ఫ్రై పైన నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ పెట్టుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఎవరన్నా తింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. మెత్తల ఫ్రై మాత్రం చాలా బాగుంది. ఇంకా కాజు చికెన్ పకోడీ అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంది. ఇలా నిమ్మకాయ పిండుకుని అలాగే ఒక ఉల్లిపాయ తీసుకుని చికెన్ పకోడీ తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మసాలా కూడా చాలా బాగుంది. నేను ఇంటికైతే తీసుకొచ్చాను. ఇది కూడా బాగా నచ్చింది ఇంట్లో వాళ్ళకి. నాకు స్పెషల్గా కాజుతో తయారు చేసిన చికెన్ పకోడీ అలాగే మెత్తలు కూడా బాగా నచ్చినాయి. పావు కేజీ చికెన్ పకోడీ వంద రూపాయలు. హాఫ్ ఇస్తారు మనకి యాభై రూపాయలు చికెన్ పకోడీ కట్టమన్న కడతారు. ఇంకా ఫ్రై చేసిన చేప ఫ్రై అయితే మాత్రం పీస్ ఒకటి ఇరవై రూపాయలు. ఇంకా పెద్ద చేప సైజు బట్టి వెయిట్ బట్టి అయితే కాస్ట్ అయితే ఉంటుంది. మెత్తల ఫ్రై కూడా రీజనబుల్ కాస్టే, టేస్ట్ అయితే బాగుంది.
ఒకసారి ఈ షాప్కి అయితే విజిట్ చేయండి, మెతల్లుfry ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.